మాధవిలత. ఈ మధ్య ఈ పేరు తెలుగు రాష్ట్రాల్లో బాగా సంచలనంగా మారింది. దీనికి కారణం ఏంటంటే మాధవిలత బీజేపీ తరఫున ఎంపీ అభ్యర్థిగా హైదరాబాద్ స్థానం నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ అంటే మనందరికీ తెలిసిందే, అది ఎంఐఎం పార్టీ కంచుకోట. ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ అక్కడి నుంచి ఎంపీ అభ్యర్థిగా ఎంఐఎం తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడే కాదు, గత 30-40 సంవత్సరాలుగా హైదరాబాద్ ఎంఐఎం స్థానం మాత్రమే. హైదరాబాద్ ఎవరైనా గెలుస్తున్నారు అది ఎంపీగా అంటే అది కేవలం ఎంఐఎం పార్టీ మాత్రమే. అలాంటి స్థానం నుంచి బీజేపీ మాధవిలత అనే ఒక పక్కా హిందూవాదిని, అఫ్కోర్స్ జనరల్గా బీజేపీ అంటే హిందూవాదమే, పక్కా హిందూవాదిని పైగా ఒక మహిళా అభ్యర్థిని దించడం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఎంఐఎం పక్కా ముస్లిం పార్టీ, బీజేపీ పక్కా హిందూ పార్టీ. ఇది దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. ఒకసారి మాధవిలత ప్రొఫైల్ చూస్తే మాధవిలత వాళ్ళు ఒక ఫార్మా కంపెనీ నడుపుతూ ఉన్నారు, దాంతోపాటు ఒక హాస్పిటల్ కూడా నడుపుతూ ఉన్నారు. బంజారా హిల్స్లోని విరించి హాస్పిటల్ వీళ్ళదే. ఈ విరించి హాస్పిటల్తో పాటు Virinchi health pharma, Virinchi group అనే సంస్థలు కూడా వీళ్ళకి చాలా ఉన్నాయి. నిజానికి విరించి హాస్పిటల్ చాలా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్. సామాన్య మానవుడు ఎవరు అందులోకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని మామూలుగా బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అందులోకి వెళ్ళామా లక్షల లక్షలు కట్టాల్సింది, ఆ మీకున్న రోగం బట్టి, మీకున్న జబ్బు బట్టి. తాజాగా ఇది చర్చకి ఎందుకు వచ్చిందంటే రీసెంట్గా ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చింది మాధవీలత. ఆ విలేకరు అడిగిన ప్రశ్న ఏంటంటే, కరోనా టైంలో మీ హాస్పిటల్ వాళ్ళు మధ్యతరగతి ప్రజల నుంచి, సామాన్య ప్రజల నుంచి కరోనా పేరుతో అక్కడికి వచ్చి అడ్మిట్ అయిన వాళ్ళ పేరుకి లక్షల లక్షలు, వేలకు వేలు ఫీజులు వసూలు చేశారంట కదా అని అడిగింది. మామూలుగా జనరల్గా సహజంగా రాజకీయ నాయకులు ఏం చెప్తారంటే, అలా కాదండి, ఆ టైంలో అదే ట్రీట్మెంట్ ఉన్నింది కాబట్టి మాకు కూడా ఇన్పుట్ కాస్ట్ పెరిగింది కాబట్టి మేము వేయాల్సి వచ్చిందని చెప్తారు ఎవరైనా. బట్ తనేం చెప్పిందంటే స్ట్రైట్ ఫార్వర్డ్ ఓపెన్నెస్తో నిజానికి అప్రిషియేట్ చేయాలి. అదేంటంటే, నేనేమి చారిటబుల్ ట్రస్ట్ నడపట్లేదు, హాస్పిటల్ నడుపుతా ఉన్నాను, దాని ప్రకారమే ఆ హాస్పిటల్ యాజమాన్యం బట్టి వాటికి ఛార్జెస్ వేస్తారు, అందులో నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి చెప్పింది. కాకపోతే ఇక్కడ రెండు వ్యతిరేక స్టేట్మెంట్లు తను ఏమిస్తుందంటే, నిన్న రాజకీయాల్లోకి వచ్చిందే సేవ చేయడానికి, ఒక ట్రస్ట్ పెట్టాను, ఆ ట్రస్ట్ పేరుతో నేను సేవ చేస్తున్నాను, ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ నేను రాజకీయంలోకి వచ్చాను ఎందుకంటే ఇంకా ఎక్కువ సేవ చేయడానికి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ రెండు స్టేట్మెంట్లు క్వైట్ కాంట్రడిక్షన్గా ఉన్నాయి. అందుకని ఇప్పుడు ఈ మాటలు చాలా వైరల్గా అవుతున్నాయి సోషల్ మీడియాలో. చూడాలి మరి ఎంఐఎం స్థానము పదలంగా నిలబెట్టుకుంటుందో లేదా బీజేపీ ఏదైనా అద్భుతం చేయబోతా ఉందో.